కాకినాడ జిల్లా పెద్దాపురంలో సీఎం చంద్రబాబు నాయుడు పర్యటన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సీఎం పర్యటన ఏర్పాట్లను పరిశీలిస్తున్న జిల్లా ఇన్ఛార్జి మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మధ్యాహ్నం కాకినాడ జిల్లా పార్టీ కేడర్తో సమావేశం కానున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సత్యం నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది కాలు చేయి కదిలించడం లేదురా పెరాలసిస్ అనుకుంటా నాకు చాలా భయంగా ఉందిరా త్వరగా రారా సత్యం ఏంటి నాన్నకు పెరాలసిస్ వస్తున్నామ్మా కంగారు పడుకు సత్యం వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్ కి వెళ్ళండి పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు అవునా సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు వెళ్లిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకు అందిస్తుంది మన నెలలు హాస్పిటల్ ఎన్లేని అనుబండ ఎన్ఎల్ హాస్పిటల్స్ ఆపోజిట్ వాటర్ టైం మాగుంట నియర్ అండ్ సర్కిల్ నెల్లూరు